మీరు చూస్తున్నది JOB ASPIRANTS CHANNEL. ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కోసం మీ నమ్మకమైన తోడు. ప్రతిరోజు తాజా నోటిఫికేషన్లు మీకోసం అందిస్తాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. Punjab Sind Bank Vijayawada zonal office physiotherapist పోస్టుకు ఒప్పంద ప్రాతిపదికన నియామకం కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. జాబ్ వివరాలు. పోస్టు పేరు Physiotherapist. పని స్థలం జోనల్ ఆఫీస్, విజయవాడ. ఉద్యోగ రకం కాంట్రాక్ట్ బేసిస్. రెండు సంవత్సరాల ఒప్పందం, పెరిగే అవకాశం ఉంది. జీతం నెలకు ఏడు వేల రెండు వందలు మాత్రమే. వారంలో రెండు రోజులు మాత్రమే పనిచేయాలి. రోజు రెండు గంటల పని సమయం. అర్హతలు: విద్యార్హత బ్యాచిలర్ లేదా మాస్టర్స్ డిగ్రీ ఫిజియోథెరపీలో. అనుభవం కనీసం రెండు సంవత్సరాలు ఆసుపత్రి లేదా క్లినిక్లో పనిచేసిన అనుభవం అవసరం. ప్రాధాన్యత పీజీ ఉన్నవారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అధికారికంగా లా క్లర్క్ నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా అప్లై చేయాలి? అప్లికేషన్ను డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ నుంచో డౌన్లోడ్ చేసుకుని పూర్తి చేసి సంబంధిత డాక్యుమెంట్లతో పాటు పోస్టు ద్వారా పంపాలి. అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఎంపిక విధానం: అప్లికేషన్ స్క్రీనింగ్ తర్వాత ఇంటర్వ్యూకు కాల్ వస్తుంది. ఇంటర్వ్యూ ఆధారంగా ఫైనల్ సెలెక్షన్. ఎంపికైన వారికి మెయిల్ ద్వారా ఆఫర్ లెటర్ పంపబడుతుంది. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు చివరి తేదీ జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు. ముఖ్య సూచనలు: ఎంపికైన అభ్యర్థి తనకు అవసరమైన ఫిజియోథెరపీ పరికరాలను తానే అందించాలి. ఎంపికైన వారు బ్యాంక్ ఉద్యోగులుగా పరిగణించబడరు. నియామకం పూర్తిగా తాత్కాలికమే, శాశ్వత ఉద్యోగ హక్కులు లేవు. రెండు రోజులు వరుసగా సెలవు తీసుకునే పరిస్థితిలో ప్రత్యామ్నాయాన్ని అభ్యర్థే సమకూర్చాలి. ఈ అవకాశం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. మీకు ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి.